శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. ఈరోజు వామాచారం దీంట్లో రెండవ భాగం తెలుసుకుంటున్నాం. ఏంటి మరి వీడియోలో పైన టైటిల్ వేశాం, ఈ వీడియో ద్వారా వామాచార ప్రక్రియలో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని తెలుసుకుంటారు అని. ఏంటి ఆ ముఖ్యమైన ఘట్టం? నిజంగానే ముఖ్యమైన ఘట్టం. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే దీంట్లో మంత్రము అన్నీ కూడా ఉన్నాయి. పద్ధతిగా తెలుసుకుంటే చక్కగా అన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు దీంట్లో పశు బలి, పశు బలి ఏంటి? పశు బలి ఏదో మటన్ కొట్టినట్టు కొట్టేయటమా, లేదా అమ్మవారి గుళ్ళ దగ్గర ఏదన్నా కోడి కోసినట్టు కోసేయటమా? అసలు చాలామంది గుళ్ళ దగ్గర కోళ్ళు కోస్తారు, ఆ కోసే విధానం కూడా కరెక్టేనా అసలు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసలు అసలు వాళ్ళు కోసే విధానం కరెక్టేనా ఏంటి, ఏ ఏ జంతువులు బలికి అర్హత కలిగి ఉన్నాయి ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. మనం అసలు వేదాల ప్రకారంగా ఐదు ప్రాణులు బలి ఇవ్వటానికి అర్హత కలిగి ఉన్నాయి. ఏంటి? మనిషి, గుర్రం, దున్నపోతు, గొర్రె, మేక. ఆగండి, ఇక్కడే చెప్తాను. మనిషి అన్నారు కదా, ఏంటండి మీరు నరబలులు ప్రోత్సహిస్తున్నారా అంటారు. తప్పు. లోపలికి వెళ్ళాక విషయం ఏంటో అర్థమవుతుంది. అంతేగాని నరబలిని ఎవరు ప్రోత్సహిస్తలా. దీని గురించి అడ్డమైన కామెంట్లు చేసి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ నరబలి గురించి కాదు, ఇక్కడ అది ఏమిటి, అది ఎలా ఇవ్వాలి ఏమిటి అనేది ఆ లోపల ఉంటుంది. ఆ విధానం చూసి అప్పుడు తెలుసుకుంది. కానీ ఋగ్వేదం మరియు ఇతర వేదాలలో వీటి బలులు ఎలా ఇవ్వాలి అనేది సవివరంగా ఇవ్వబడినది. ఓకే, నాలుగు వేదాలు మనకు ఉన్నాయి. దాంట్లో మెయిన్ ఋగ్వేదము, మిగిలినటువంటి వేదాల్లో కూడా దీని గురించి ప్రస్తావన ఉంది. అయితే యజుర్వేదములోని అశ్వమేధ యాగం గురించి ఇచ్చారు. అక్కడ ఇలా రాయబడింది, ఏమని? ఒక గుర్రాన్ని స్వేచ్ఛగా తిరగడానికి వదిలిపెడతారు. అలా ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఆ గుర్రాన్ని యాగంలో బలిస్తారు. ఇది దానికి. కొంతమంది ఏం చేస్తారని చెప్తారంటే సినిమాలు అట్లా చూపిస్తాం, అశ్వమేధ యాగం ఆ చేయటం, ఆ గుర్రాన్ని వదిలిపెడతాం, అది ఎక్కడికి వెళ్తే ఆ రాజ్యంకి వెళ్తే ఆ రాజ్యాన్ని ఈ రాజుకి అప్పచెప్పేయటం అనేది ఒక కాన్సెప్ట్ చూపిస్తారు. ఇంకా ఇదే అశ్వమేధ యాగం గురించి చాలా రకాలు ఉన్నాయి. వాటి గురించి ప్రస్తావనలు ఉన్నాయి. కానీ అంటే ఒక ప్రస్తావన ఏంటంటే, అశ్వమేధ యాగం చేసినప్పుడు అశ్వాన్ని బలిచ్చి ఆ కళేబరాన్ని హోమగుండం పక్కన పడవేస్తే ఆ కళేబరం పక్కనే ఆ యొక్క హోమం చేయించుకునే యజమాని భార్య ఆ కళేబరం ఆ యొక్క అశ్వం యొక్క మృత కళేబరం పక్కన నిద్రిస్తే రాత్రిపూట అగ్నిదేవుడు ఆ యొక్క మృత కళేబరంలోకి ఆ అశ్వంలో ప్రవేశించి ఆ యొక్క గృహస్థురాలు ఎవరైతే అక్కడ పడుకుంటుందో ఆ యజమాని భార్య ఆవిడతో సంభోగిస్తారనమాట.
అప్పుడు వ్రత ఫలం వచ్చినట్టు కానీ అది కొన్ని చెప్పబడింది. సరే, అదొక వేరే ప్రస్థానం. ఇక మహాభారతంలో యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు కురుక్షేత్ర యుద్ధాన్ని గెలవడం కోసం అశ్వమేధ యాగం చేశాడని, చక్రవర్తి అయ్యాడని కూడా మనకి చెప్తుంది. ఇకపోతే గుప్తులు, చాళుక్యులు, చోళులు కూడా అశ్వమేధ గురించి అశ్వమేధ యాగం చేసినట్టు చరిత్ర పుస్తకాలు చెప్తున్నాయి మనకి. ఈ అశ్వమేధ యాగము నూరు కావించిన వాడు ఇంద్ర పదవిని పొందుతాడని శాస్త్రం చెప్తుంది. ఇక అగ్నిశోమీయము అంటే అగ్ని సోముడు దేవతలుగా భావించి చేసే యజ్ఞం. ఇక్కడ మేకని యజ్ఞ పశువుగా వాడతారని వేదాలు మనకి తెలియజేస్తున్నాయి. అలాగే యజ్ఞాలు చేసేటప్పుడు ఈ పశువుని కట్టేసేటువంటి స్తంభాన్ని యూపస్తంభము అని అంటారు, అది గుర్తుంచుకోండి. ఇక ఈ బలి ఇవ్వటాన్ని దీన్ని ఏమంటారంటే ఎక్కువగా శాక్తేయము అంటారు. బ్రహ్మ వైవర్త పురాణము ఈ అశ్వమేధ యాగాన్ని కలియుగానికి నిషేధించింది. కాబట్టి కలియుగంలో అశ్వమేధ యాగాలు లేవు. దేవీ భాగవతం మరి కాళికా పురాణము, శైవాగము, శాక్తేయాగము. ఆగమం అంటే ఆ పూజా పద్ధతులు చేయవలసిన విధానాన్ని తెలియజేస్తాయి. వీటిల్లో ఆ బలుల గురించి ప్రస్తావన ఉన్నది. ఇక కాళికా పురాణంలో బలి అంటే మేకబలి గురించి, మహాబలి అంటే ఏనుగు గురించి వివరించబడింది. అలాగే నరబలి స్థానములో ఇక్కడే చెప్తున్నాను వినండి, పిష్ట మనిషి అంటే పిండితో చేసినటువంటి మనిషి బొమ్మను బలి ఇవ్వటం, ఇదనమాట ప్రత్యామ్నాయం. అంటే మనిషిని తీసుకొచ్చి నరికేయటం కాదు, పిష్ట మనిషి అనమాట. అలాగే సార్ జాన్ వుడ్రోఫ్ వీరిచే తర్జుమా చేయబడినటువంటి తప్పడింది బడినా అని పడింది, బడినా కాళీ కర్పూరాది స్తోత్రం పంతొమ్మిదవ శ్లోకంలో కూడా ఈ బలుల గురించి మనకి వివరించబడింది. ఇక అస్సాం, ఒరిస్సా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, నేపాల్ ఈ ప్రదేశాల్లో మేకలు, కోళ్ళు, పావురాలు, నీటి దున్నలు అంటే రైనోస్ అన్నమాట, వీటిని మనకి బలి ఇస్తారు. ఇక నేపాల్లో గాంధీ మాయి అది ఒక ఉత్సవం ప్రతి సంవత్సరం జరుగుతుంది. యాభై లక్షల మంది వస్తారు. అక్కడ ఆ సమయంలో రెండు లక్షల యాభై వేల జంతువులు బలి జరుగుతున్నట్టు ప్రతి సంవత్సరం గణాంకాలు చెబుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కమ్యూనిస్టు ప్రభుత్వం ఈ ఉత్సవాన్ని రద్దు చేసింది. ఇక ఈ బలులు ఉగ్రదేవతలైనటువంటి దుర్గా, కాళి, గ్రామదేవతలు, భైరవుడు, నృసింహుడు ఈ దుష్ట ఆత్మల కోసం వాటిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటకలో కూడా ఈ బలి విధానం ఉన్నది. ఆంధ్రప్రదేశ్లోని వైష్ణవ క్షేత్రమైనటువంటి అహోబిలంలో కూడా ఈ బలులు చూడవచ్చు. తర్వాత ఇప్పుడు మనం ఈ బలులు శాస్త్రబద్ధంగా ఎలా ఇవ్వాలనే విషయం గురించి తెలుసుకుందాం. ఏంటంటే దీనికి కూడా ఉంటుందా పద్ధతి? మరి ఏదో కత్తిచ్చుకుని నరికేయటం కాదు, అది ఒక జీవం, దానికి ఒక ప్రాణం ఉంటుంది. మరి ఏంటి దాని పరిహారం చూద్దాం, ఎట్లా చేయాలి అంటే. సాధకుడు ఆరోగ్యకరమైన అంగవైకల్యము లేని పశువును అమ్మవారి ముందు లేదా ఆ భవ ఆ దేవుని ఎవరైతే ఉన్నారో ఎవరి గురించి ఇస్తారో వాళ్ళకి ఆ ఆ యొక్క బలిపీఠం ముందు పెట్టాలి. తర్వాత ఫట్ అనే మంత్రం చదువుతూ ఆ పశువు మీద నీళ్లు చల్లాలి. ధేనుముద్రను చూపి వం అనే బీజనాన్ని ఉచ్చరిస్తూ ఆ పశువుకు అమరత్వాన్ని ప్రసాదించాలి. అదిగో ధేనుముద్ర ఎలా ఉందో చూడండి. ఈ ధేనుముద్రలో యోని ముద్రలాగానే రకరకాలు ఉన్నాయి. ధేనుముద్ర గురించి ఏముందో చూడండి. ధేను మీన్స్ కౌ, ఆవు. అంటే ధేను ముద్ర సింబలైజెస్ the udder, అంటే కింద ఉండే పొదుగుని చూపిస్తుంది. Fingers are join together so that they repeat the shape of the udder. అంటే ఆ పొదుగు ఎలా ఉంటుందో ఆ పొదుగు రూపంలో దాన్ని చెయ్యాలన్నమాట ఆ వేళ. In puja Dhenu mudra is often shown above a vessel, అంటే ఆ పాత్ర మీద చూపించాలి. విత్ ఏ లిక్విడ్, అది వాటర్ కానీ సారా కానీ పాలు కానీ ఏదైనా. Thereby purification is done. అలా చేయటం వల్ల అది శుద్ధి అవుతుంది. And the liquid turns into nectar, అది ఒక అమృతం కింద అది మారుతుందంట. అది దానికి ఉన్నటువంటిది. ఇక ఇదే ధేనుముద్ర చూడండి, శ్రీచక్ర పూజా విధానంలో పదహారు నెంబర్ ముద్ర ధేనుముద్ర ఇక్కడ ఇవ్వబడింది. ముద్రలు బంధాలు అనే పుస్తకంలో ఈ దీని ఈ విధంగా ఇచ్చారు దాన్ని. ఇకపోతే నైవేద్య ముద్రలు ఉంటాయి, దాంట్లో కూడా ఉందో చూడండి. ఇక్కడ మూడో లైన్ ధేను ముద్రతో అమృతీకరణం గావించి, ఇంతటి అదే కదా ఆ చూపిస్తాం వల్ల అది నెక్టార్ అమృతంగా మారుతుందని ఇచ్చారు. సేమ్ అక్కడ ఇదే ఇచ్చారు. ఓకే, నైవేద్య ముద్రలో ఇది ఒక ముద్ర అన్నమాట. ఇకపోతే ఇప్పుడు ఏం చెప్పాలి? ఛాగాయ పశవే నమః అని మంత్రం చెబుతూ ఆ పశువు మీద నీళ్లు చల్లి పసుపు గంధం కుంకుమ పెట్టి నైవేద్యం సమర్పించి పశువుకి పూజ చెయ్యాలి. ఆ తర్వాత సాధకుడు పశువు యొక్క కుడి చెవిలో పాశ విమోచిని గాయత్రి మంత్రము మూడుసార్లు చెప్పాలి. ఏంటి ఆ పాశ విమోచిని గాయత్రి మంత్రం? పశుపాశాయ విద్మహే విశ్వకర్మణ ధీమహి తన్నో జీవ ప్రచోదయాత్. ఇదనమాట మంత్రం. ఈ మంత్రాన్ని దాని యొక్క చెవిలో మూడు సార్లు చెప్పాలి. ఏ చెవిలో? కుడి చెవిలో చెప్పాలి. తర్వాత ఇప్పుడు ఖడ్గం చేతిలో తీసుకుని ఆ ఖడ్గం ఒక అగ్రభాగాన్ని తాకుతూ ఓం వాగీశ్వరి బ్రహ్మాభ్యాం నమః అని సరస్వతి బ్రహ్మ మంత్రం చెబుతూ ఏం చేయాలి? పశువు యొక్క వేడి వేడి రక్తం నైవేద్యం ఎలా ఇవ్వాలి ఉంది, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు మళ్ళా సరస్వతి బ్రహ్మ మంత్రం చెప్పిన తర్వాత ఓం లక్ష్మీనారాయణాభ్యాయ నమః అని లక్ష్మీనారాయణను, ఓం ఉమామహేశ్వరాభ్యాయ నమః అని ఉమామహేశ్వరులను పూజించాలి. తర్వాత బ్రహ్మ విష్ణు శివశక్తియుతాయ ఖడ్గాయ నమః అనే మంత్రంతో ఖడ్గాన్ని పూజించాలి. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి? విష్ణు ఓం తత్సత్ ఓం అద్య అముకమాసే అముకపక్షే అముకతిథౌ అముకరాశిస్థితే భాస్కరే సమస్తాభీప్సిత పదార్థ సిద్ధికామ అముక గోత్ర అముక శర్మాహమిష్ట దేవతాయై ఇమం పశుం సంప్రదదే అని ఈ మహావాక్యాన్ని చెప్పి నీళ్లు వదిలిపెట్టి ఆ పశువును ఆ దైవానికి సమర్పించాలి. యథోక్తేన విధానేన తుభ్యమస్తు సమర్పితం. ఈ విధంగా సల్పం మళ్ళీ సంకల్పం చెప్పి మరలా నీళ్ళు వదలాలి. అప్పుడు సాధకుడు జంతువును నేలపై నిలబెట్టి పదునైన కత్తితో ఒక్క దెబ్బతో చంపాలి. ఒకటే దెబ్బ, అంతేకాని కోడి కత్తిచ్చుకుని పీక కోసినట్టు కొయ్యకూడదు. అట్లా ఒకటే దెబ్బ. జంతువును సోదరుడు కానీ, అంటే ఎవరు సాధకుడు ఎవరైతే చే ఇవ్వాలనుకున్నాడో ఆ బలిని అతని సోదరుడు కానీ, మేనల్లుడు కానీ, స్నేహితుడు లేదా స్నేహితుడి ద్వారా బలి అదే సారీ స్నేహితుడి ద్వారా బలిపించవచ్చు, లేదా సాధకుడే చేయవచ్చు. ఓకే, వీళ్ళే అర్హులు దానికి. ఇక రుధిర బలిహి ఓం వటుకేభ్యో నమః అని మంత్రం చెబుతూ వటుకుడికి వేడి వేడి రక్తాన్ని సమర్పించాలి ఇప్పుడు. ఓకే, తర్వాత మహానిర్వాణ తంత్రంలో షష్ఠ ఉల్లాసంలో ఈ విధంగా రాసింది. మృగశ్చాగచ్చ మేషశ్చ, అంటే ఎన్ని మృగాల పేర్లు చూడండి. మృగశ్చాగచ్చ మేషశ్చ మేషము. ఓకే, లులూపక సూకరస్తత శతకీ శచకో గోదా కూర్మః ఖడ్గీ దశస్మృత అన్యానపి పశూన్ దధ్యాత్ సాధకేచ్ఛాను సారత. అంటే ఏం చెప్తున్నారంటే జింక, మేక, పొట్టేలు దున్నపోతు, పంది, ముళ్ళపంది, కుందేలు, ఉడుము, తాబేలు, నీటి దున్నలు అంటే రైనో. ఇవి బలులకు పనికి వచ్చే పది జంతువులు. అయితే ఇతర జంతువులను కూడా సాధకుడు తన ఇచ్ఛానుసారం బలి ఇవ్వవచ్చని శాస్త్రం చెబుతుంది. ఇక నెక్స్ట్ ఏం చెయ్యాలి? ఏష సప్రదీప శీర్షార్బల శీర్ష బాల ఓం హ్రీం దేవ్యై నమః ఈ మంత్రం చెబుతూ ఆ పశువు మొండెం మీద వెలుగుతున్న కర్పూరం పెట్టి ఆ దేవికి ఆ మొండెం బలంగా సారీ బలిగా సమర్పించాలి. ఇక్కడ మొండెం అంటే ఏంటి? తల తెగిన శరీరము, కబంధం దీన్ని. ఓకే, ఇక ఏం చెప్తున్నారు చూడండి. పితృదేవాది యజ్ఞేషు వైదహింసా విధీయతే అన్యాదేక ప్రహారేణ స్వయం వా చాన్యతోపి వా యద్యప్యేకేన ఘాతేన బలిచ్ఛేదాం న జాయతే తద్వద వ్యాప్య చ మహాన్ కర్తుర్హాని పదే పదే తచ్చ్రాంతయే జపేద్విద్యాం తారాదేవ్యాగ సహస్రకం. సహస్రం జుహ్యాన్, సహస్రం అండి, సహస్రం కదది, సహస్రం సహస్రం జుహ్యాన్ మాం జుహ్యాన్ మాంసైర్ దధ్యాద్వా స్వర్ణమాషకం రుధిరం తత్తు పార్వత్యై నతు దేయం కదాచన బలిమన్యం సమాదాయ భగవత్యై నివేదయేత్. ఏం చెప్తుంది అంటే పితృ మీద మరియు పితృ అండి, పిత్ర కాదండి, పితృ మీద మరియు దేవయజ్ఞాలలో హింసని అంటే బలిని సూచించబడింది. అంటే అట్లా ఇవ్వచ్చు, మీరే చెయ్యండి లేదా మీ బదులుగా మరొక నియమించి చేయించండి. ఒక్క దెబ్బతో జ జంతువును చంపండి. ఒక్క దెబ్బ కనుక శిరచ్ఛేదం కాకపోతే ఆ బలి ఇచ్చినటువంటి చేసిన కర్తకు ఆ సంవత్సరం అంతా అడుగడుగునా కష్టాలు సంభవిస్తాయి, చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఇటువంటి దోష నివారణ కోసం తారామంత్రం ఒక వెయ్యి జపించి అదే మంత్రంతో ఒక వెయ్యి సార్లు మాంసంతో హోమం చెయ్యాలి. లేదా ఒక మాషం బంగారం దానం ఇవ్వాలి. మాషం అంటే ఐదు గురిగింజల ఎత్తు అనమాట. ఆ పశువు రక్తాన్ని అమ్మవారికి సమర్పించకుండా మరో కొత్త జంతువును తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించండి. చూసారా ఎంతుందో? ఈ విధంగా బలి ఇవ్వాలి తప్ప ఇష్టం వచ్చినట్టు ఏదేదో బలి పశువును కొట్టేద్దామంటే అది మహాపాపం, అలా చెయ్యకూడదు. ఇది విధానం వామాచారంలో, ఇది విధానం. ఈసారి వీడియోలో మద్యాన్ని ఏ విధంగా సమర్పించాలి అనే దాని గురించి కూడా తెలియజేస్తాను. ఇది అర్థము లేని చదువు వ్యర్థం అంటారు కాబట్టి అర్థంతో దీన్ని వివరించారు. గురువు లేని విద్య గుడ్డిది కాబట్టి ఇటువంటి అన్నీ కూడా గురుముఖతగా నేర్చుకుంటే బాగుంటుంది. శుభం భవతు.